Excuse me sir. Sir
రిజిస్టర్లో ఉన్న ఫోన్ నెంబర్ మీ నాన్నగారిదేనా?
అవును sir.
Will he be at work now?
అవును సార్. ఎందుకు
ఈ వీడియో గురించి నీకేమైనా తెలుసా? One of your videos has come to my notice. Do you know what I'm talking about? ఈ వీడియోని నువ్వే రికార్డ్ చేసావా? You and your classmate Deepa, inter second year B section second floor room two zero ఫైవ్లో. You are one of the good students in this college. నీ మీద మేము చాలా హోప్స్ పెట్టుకున్నాం కదయ్యా. I have to talk to your parents about this and both of you are going to face the consequences. ఇలాంటి బిహేవియరు నీలాంటి స్టూడెంట్స్ నుంచి ఎదురు చూడలేదు.
Sir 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 please sir, మా నాన్నకి మాత్రం ఫోన్ చేయకండి సార్. మీరు ఏ పనిష్మెంట్ ఇచ్చినా పర్వాలేదు సార్.
ఆ వీడియో ఇంటర్నెట్లో అన్ని పోర్నోగ్రాఫిక్ సైట్స్లోనూ ఉంది. And it's going to stay there. It's not going to go away. వాట్సాప్లో మీ ఫ్రెండ్స్ అందరూ దీన్ని షేర్ చేశారు కదా, నువ్వే దీన్ని లీక్ చేసావా? మరెవరు చేశారు?
తెలియదు సార్.
నువ్వు ఇంకెవరితోనైనా షేర్ చేసావా?
Sir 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 please sir, phone చేయకండి sir. Sir sir please sir, please sir, మిమ్మల్ని బతిమాలుతాను sir.
Just stand there, stand back. I say just stand there.
Sir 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 నేనే ఫోన్ చేస్తాను సార్.
చేయి and put it on speaker.
Hello
Hello అమ్మా, మా కాలేజ్ అమ్మా, కాలేజ్కి ఒకసారి రాగలవా? ఇప్పుడే
ఎందుకురా, ఏమైంది?
అమ్మా ప్లీజ్ మా, ముందు ఇక్కడికి రా అమ్మా.
ఏడుస్తున్నావా హరి? ఏమైంది?
ఏం లేదు, I'm okay అమ్మా. ప్రిన్సిపల్ గారు నీతో మాట్లాడాలని చెప్తున్నారు.
ఆయనకు ఫోన్ ఇవ్వరా?
అమ్మా ప్లీజ్ అమ్మా, ఇక్కడికి రా అమ్మా.
అలాగే, నాన్నతో కలిసొస్తాను.
అమ్మా నువ్వు ఒక్క
సో.
వచ్చి కూర్చోండి.
మిమ్మల్ని ఎందుకు పిలిపించామో తెలుసుగా? మీరిద్దరూ ఏం చేశారో తెలుసా? ఇంటర్ సెకండ్లో ఉన్నారు. చదువుకోకుండా వీడియోలు తీస్తారా? ఆ? అతను కుర్రాడు. ఈ ఒక్క మిస్టేక్ చాలు, నీ లైఫే నాశనమైపోతుంది. నువ్వు అసలు అబ్బాయిని ఏం చేశావు? వాణ్ణి కూడా చెడగొడుతున్నావా?
ఒక నిమిషం. ఒక Call your parents and ask them to come.
Sir, మా అమ్మ పనిచేస్తుంది, తను ఎప్పుడు రాలేదు.
లీవ్ పెట్టి రమ్మని చెప్పమ్మా.
మా అమ్మ గవర్నమెంట్ స్కూల్లో వంట చేస్తుంది సార్, తనకి లీవ్ ఇవ్వరు.
హలో, దీపా సిస్టర్ వీణానా? ఆ,